జై దుర్గా భవానీకి జై. Hello guys, welcome to Dasara Navaratri series. 2024 Dasara Navaratri ఉత్సవాల్లో భాగంగా అనకాపల్లి గౌరపాలెం శివశక్తి ఫ్రెండ్స్, అదే అండి మా అమ్మవారు ఈ సంవత్సరం 30 సంవత్సరాల కారణంగా 30 అడుగుల విగ్రహాన్ని అయితే నెలకొల్పబోతున్నాం. సో 30 అడుగుల విగ్రహం కారణంగా మా పందిరిలోనే అమ్మవారిని అయితే తయారు చేసేస్తారు. ఇక అమ్మవారి పూజ విగ్రహాన్ని తీసుకురావడానికి అయితే మేము మా భవానీ అందరూ కూడా రెడీ అయిపోయి వెళ్ళిపోయాం. అక్కడ దిగుమూర్తి రామూర్తి గారి షెడ్లో తయారు చేసిన విగ్రహానికి పూజ చేసి అక్కడ ఉన్నటువంటి శిల్పికి మా తాంబూలం అది ఇచ్చేసి అక్కడి నుంచి ఊరేగింపుగా అమ్మవారి విగ్రహాన్ని తీసుకురావడం జరిగింది. అమ్మవారి విగ్రహం ఎప్పుడైతే మా స్ట్రీట్లోకి ఎంటర్ అయిందో అక్కడి నుంచి చీరలు తడిపి అవి నేల మీద ఇస్తూ అమ్మవారికి అయితే ఘన స్వాగతం పలుకుతూ అమ్మవారికి స్వాగతం పలుకుతాము. అలాగే మా స్ట్రీట్లో ఉన్నటువంటి మా గురుభవాని వారి ఇంట్లోని ఉన్న అమ్మవారి యొక్క ఫోటోని మరియు శివపార్వతుల విగ్రహాల్ని మరియు అమ్మవారికి ప్రతిష్టాపనకు సంబంధించిన పూజా సామాగ్రి అంతా కూడా పట్టుకొని ఊరేగింపుగా పరువీధుల్లో తిరుక్కుంటూ అమ్మవారి మెయిన్ స్ట్రీట్లోకి వస్తాం. అమ్మవారి మెయిన్ స్ట్రీట్లోకి వచ్చిన తర్వాత మా వీధిలో ఉన్న మహిళలందరూ కూడా ఇరువైపులా నించొని అమ్మవారికి హారతి ఇస్తూ అమ్మవారికి అయితే స్వాగతం పలుకుతారు. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత అమ్మవారిని అయితే పందిరిలో పెట్టేయడం జరిగింది. పెద్ద విగ్రహం పూర్తయిన తర్వాత సాయంత్రం 5 గంటలకి పూజ చేసి అమ్మవారిని విగ్రహ ప్రతిష్టాపన చేస్తారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో దసరా నవరాత్రులు వచ్చి మా అమ్మవారిని దర్శనం చేసుకోండి. Follow this page for more videos. Thank you.